మంచిర్యాల జిల్లా పాత మంచిర్యాలలోని లెక్చర్ హైస్కూల్లో వసంత పంచమి సందర్భంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. సరస్వతీదేవికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో లెక్చర్ హైస్కూల్ ప్రిన్సిపల్ కండ్రపు తిరుపతి వసంత పంచమి ప్రాముఖ్యతను వివరించి విద్యా జ్ఞానం క్రమశిక్షణ విలువలను తెలియజేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏవా అక్షతలు ఏవా అక్షతలైంది ఏవా అక్షతలు ఏవా అక్షతలైంది. ఓం గణేశాయ నమః అనుకుంటే ఒక్కొక్కటి ఆ గణపతి దగ్గర వేయండి. ఓం ధ్రువాయ నమః, ఓం జగన్నాయ నమః, ఓం కమలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ధూమేతే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాదలింగాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం దుర్గకర్ణాయ నమః, ఓం ఏరంబాయ నమః, ఓం స్కందపుర్వాజాయ నమో నమః. శ్రీమహాగణాధిపతి నానావిధ కొన్ని కొన్ని పక్క పెట్టాము. ఇది ఇది ఒకటి ఇది ఒకటి పెట్టు. కొబ్బరికాయ కింద పెట్టాము. మూడు భాగాలు తమరు నువ్వు నువ్వు ఎందుకు అలా పెట్టిన కలిగాల నేను తమలపాకులు ఉన్నాయి కదా. ముఖ్య విష్ణు కంటే కలశానికి అలంకరణ, కలశానికి అలంకరణ, కలశానికి అలంకరణ చేయండి. గంధద్వారం, పసుపు, కుంకుమ, రెండు తమలపాకులు, ఈ అమ్మకు కూడా రెండు తమలపాకులు. ఇది దగ్గర పెట్టుకో, అంత దూరం పెడితే ఇవి పక్కకు పెడితే ఇవి పక్కకు పెట్టి సంవత్సరం ఈ సంవత్సరం సంవత్సరే వాసరే శుభవాసరే. ఓం భవన్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోం గోప్యాయ నమః. ఓం గోముఖ్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం జగత్యాయ నమః. ఓం విద్యానాశనాయ నమః. ఓం విద్యవాంఛప్రదాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వివాహం భద్రాయ నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురూచాయ నమః. ఓం సువాసిన్యే నమః. ఓం సువా సుమాసనాయ నమః. ఓం సువాసాయ నమః. ఓం నిందాయ నమః. ఓం పద్మలోచాయ.
ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఇక్కడ మనము వాళ్ళ అక్షరాభ్యాసం కోసం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తాము, ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. మా లేక్ షోర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఏ సెలబ్రేషన్ అయినా కూడా పిల్లల కోసం ఘనంగా జరుపుకుంటాము. అదేవిధంగా మీ పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. మా ఈ పాఠశాలలో హిందూ సంస్కృతికి సంబంధించినటువంటి కానివ్వండి, ఆ పిల్లలకు ఉపయోగ ఉపయోగపడేటటువంటి ఓన్లీ నా ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళకు యాక్టివిటీస్ పరంగా కానివ్వండి, వాళ్ళ యొక్క డిసిప్లిన్ పరంగా కానివ్వండి, స్కిల్స్ పరంగా కానివ్వండి, మా ఇక్కడ లేక్ షోర్ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానివ్వండి, వాళ్ళని ఎల్లవేళలా జాగ్రత్తగా చూసుకుంటాము. ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా నాకు చాలా అందరూ సహకారం చేస్తున్నారు కాబట్టి ఇంకా నేను వాళ్ళ పిల్లల్ని అభివృద్ధి చేసేందుకు నేను ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. ఇంకా ముందు కూడా మీ యొక్క సహకారం అందించాలని లేక్ షోర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల తరఫున నేను కోరుకుంటున్నాను. ఎల్లవేళలా మీరు ఏదన్నా మీ పిల్లల పట్ల ఏదన్నా ఉన్నప్పుడు నాకు సమస్యను చెప్పండి. నేను ఇంకా ఏదన్నా డెవలప్మెంట్ చేసేందుకు ఈ స్కూల్ తరఫున నేను చేస్తాను. ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరికీ, పిల్లలందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you everyone.